సంశప్తకులతో యుద్ధానికి వెళ్ళాడు. ఇక్కడ శప్తహ అంటే ప్రతిజ్ఞ చేసిన వారు అని అర్థం. త్రిగర్తరాజు సుశర్మ సహా అతని తమ్ముళ్ళు అర్జున్ని చంపుతామని ప్రతిజ్ఞ చేసి యుద్ధానికి వెళ్లారు కాబట్టి వారిని సంశప్తకులు అంటారు. వారితో అర్జునుడు యుద్ధానికి వెళ్ళాడు. ధర్మరాజుకి అర్జునుడు దూరమయ్యాడు కాబట్టి పన్నెండవ రోజు యుద్ధంలో ఎలాగైనా ధర్మరాజుని బంధించాలని కౌరవులు చూస్తున్నారు. ధర్మరాజుని రక్షించేందుకు దృష్టద్యుమ్నుడు మండలార్ధ వ్యూహంలో సైన్యాన్ని నిలిపాడు. తన దగ్గరకు కౌరవ సైన్యం రాకుండా వీరులంతా చుట్టూ ఉండాలని ధర్మరాజు ఆదేశించాడు. యుద్ధం ప్రారంభమైంది. ప్రతిజ్ఞ చేసిన సంశప్తకులు అర్జునుణ్ణి చుట్టుముట్టి యుద్ధం చేస్తున్నారు. అర్జునుడు తన శరాలతో వారిని తరిమి తరిమి కొడుతున్నాడు. సుశర్మ, సుబాహు, సుధన్వ, సురథ ఈ నలుగురు అన్నదమ్ములు అర్జునుడితో పోరాడుతున్నారు. వారిలో ముందు సుధన్వని అర్జునుడు సంహరించాడు. అంతేకాదు, వారితో పాటు వచ్చిన వేల మంది సైన్యాలను దివ్యాస్త్రాలతో సంహరించాడు అర్జునుడు.